Hi friends, welcome to our channel Telugu Muchata. Ye Maaya Chesave అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి ఎన్నో ఘన విజయాలను అందుకున్నారు హీరోయిన్ సమంత. అయితే తాజాగా సమంత షేర్ చేసిన వెడ్డింగ్ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే హీరోయిన్ సమంత అమెరికాలో జరిగిన పెళ్లిలో సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. అయితే ఈ వివాహ వేడుక ఎవరిదని ఫ్యాన్స్ ఆరా తీస్తున్నారు. అయితే సమంత తమ్ముడు డేవిడ్ అని తెలుస్తుంది. ఇన్నేళ్లు కుటుంబానికి దూరంగా ఉన్న సమంత ఇప్పుడు గొడవలన్నీ క్లియర్ చేసుకుని వాళ్ళతో కలిసిపోయారు. తమిళనాడులో పుట్టి పెరిగిన సమంతకు ఇద్దరు సోదరులు. వీరిలో చిన్నోడే డేవిడ్. ఇతడి పెళ్లి అమెరికాలోని విస్కాన్సిన్ లో జరిగింది. నికోల్ అనే అమ్మాయితో క్రిస్టియన్ సంప్రదాయంలో ఈ నూతన జంట ఒకటయ్యారు. ఇక ఈ పెళ్లి వేడుకలో సమంత తోడు పెళ్లి కూతుర్లా కనిపించారు. స్లీవ్లెస్ గౌన్ లో అందంగా మెరిసిపోయారు సమంత. ఇక తమ్ముడి పెళ్లి ఫోటోలు షేర్ చేశారు శామ్. వైట్ హార్ట్ స్పార్కిల్ ఎమోజీతో పాటు ఫ్యామిలీ అని రాసుకొచ్చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా మీరు కూడా మరోసారి ప్రేమలో పడాలి, మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అంటూ సమంత ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. అయితే టాలీవుడ్ లో చివరిగా విజయ్ దేవరకొండ హీరోగా నటించిన ఖుషి సినిమాలో నటించారు సమంత. ఇక ప్రస్తుతం సిటాడిల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు. ఇక ఈ సిరీస్ నవంబర్ 7న ఓటీటీలో రిలీజ్ కానుంది. ఇక నాగ చైతన్యతో సమంత విడిపోయిన విషయం తెలిసిందే. సమంత మాజీ భర్త నాగ చైతన్య హీరోయిన్ శోభిత ధూళిపాలను ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.